Rishi sir alias Mukesh Gowda గారు, వసుధార అలియాస్ రక్షా మ్యామ్ చాలాసార్లు స్టార్ మా పరివార్కి గుప్పెడంత మనసు సీరియల్ కంటిన్యూ అవుతున్నప్పుడు రావడం జరిగింది. అనేక ఎపిసోడ్స్కి సంబంధించిన వీడియోస్ను, ఫొటోస్ని అన్నింటినీ కూడా ఫ్యాన్స్ తమ సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేస్తూనే ఉంటారు ప్రతిరోజు. అయితే అందులో భాగంగా స్టార్ మా పరివార్లో ఒక వారం వచ్చిన వీళ్ళిద్దరికీ సంబంధించిన వీడియో ఒకటి ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. అదేంటి అంటే వసుధారకి పట్టుకుని తన చేతే బాణం వేయిస్తున్నట్లుగా ఉన్నటువంటి ఒక ఫోజ్ పెడుతున్న వీడియో ఒకటి ఉంటుంది. అది మగధీరాలోని సాంగ్ని దీనికి సింక్ చేసి ఆ సాంగ్ పెట్టి సోషల్ మీడియాలో వీడియో వైరల్ అవుతూ ఉంది. చాలా బాగా నెక్స్ట్ బ్యాక్గ్రౌండ్ అంతా కూడా మార్చి వీళ్ళు మంచి మంచి సాంగ్స్తో వాళ్ళిద్దరు పిక్స్ని పెట్టి మంచి వీడియోస్ అనేవి ప్రతిరోజు పోస్ట్ చేస్తూ ఉంటారు. నిజంగా ఒరిజినల్ వీడియో కంటే కూడా వీళ్ళు ఎడిట్ చేసిన వీడియో చాలా చాలా బాగుంటుంది. అది ఆ సీన్కి సింక్ అయ్యేలా కరెక్ట్గా చేస్తూ ఉంటారు ఫ్యాన్స్. దానికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను. ఆ పిక్స్లో వాళ్ళిద్దరు కూడా చాలా క్యూట్గా ఉన్నారు. నిజంగా మగధీరాలో రామ్ చరణ్ గారు కాజల్ లాగే అనిపించారు. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.